చిలకలూరిపేట నియోజకవర్గంలో బీజేపీ కార్యకర్తనని చెప్పుకుంటూ భూ ఆక్రమణలు, అక్రమ దందాలకు పాల్పడుతూ ప్రజలను, పోలీసులను తప్పుదోవ పట్టిస్తూ అరాచకాలు సృష్టిస్తున్న నందిగం రాజుపై రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కు పల్నాడు జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ కొక్కెర శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. అక్రమాలకు పాల్పడుతున్న నందిగం రాజుకు బీజేపీకి ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. తప్పుడు పనులు చేసే వారిని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు క్షమించదని, గోవధ విషయంలో ఎటువంటి వ్యక్తులనైనా ఉపేక్షించవద్దని క్యాడర్ కి సూచించారు. సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీకి చెందిన కొంతమంది వ్యక్తులు ఈ విషయాన్ని బీజేపీకి అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ అవాస్తవాలను ప్రచారం చేయవద్దని కొక్కెర శ్రీనివాస్ హెచ్చరించారు.
ఒక సంఘటనపై మా జిల్లా అధ్యక్షులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ ఆలోకం సుధాకర్ బాబు గారు దీన్ని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సోషల్ మీడియాలో చూసాం, ఈరోజు ఉదయం వైసీపీ కార్యకర్తలు ఎవరో పెట్టినట్టున్నారు ఒకరిద్దరు. చిలకలూరుపేట పట్టణంలో గోవధ నిర్వహిస్తూ ఉన్నాడని చెప్పేసి అని నందిగం రాజు అనే వ్యక్తి గోవధ నిర్వహిస్తూ ఉన్నాడు. అతను భారతీయ జనతా పార్టీ కార్యకర్త. సో మీరు ఏదైతే చెప్తా ఉన్నారో హిందూ సనాతన ధర్మాల గురించి వీటి గురించి అనే విధంగా అతను కామెంట్ పెట్టడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడే నేను చిలకలూరుపేట రూరల్ సిఐ గారితో కూడా మాట్లాడాను. అతనికి మాకు భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఎప్పుడో ఒకటి రెండు సార్లు మా కార్యకర్తలతో కలిసి అతను కండ వేసుకొని రావడం కూడా జరిగింది. ఆ తర్వాత అతను ఇలా నిర్వహిస్తూ ఉన్నాడని చెప్పేసాను. కానీ ఏదన్నా కానీ మా వాళ్ళు అతను దూరంగా పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కానీ పల్నాడు జిల్లా చిలకలూరుపేట టౌన్ కావచ్చు, యువమోర్చా కావచ్చు, ఏ విధమైనటువంటి శాఖకు కూడా నందిగాం రాజు అనే వ్యక్తితో ఎలాంటి సంబంధం లేదు. మా పార్టీ కార్యకర్త కాదని చెప్పేసి ఈ రోజున నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కోవాల్సిందే, ఎంతటి వారినైనా అతని వెనకమాల ఎవరున్నా కూడా వైసీపీ వాళ్ళే ఉన్నారా ఎవరున్నారా కూడా మొత్తం బయటికి తీస్తాం. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ విషయాన్ని సిఐ గారికి కూడా చెప్పాను నేను. ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారికి అతన్ని ఆల్రెడీ కూడా ఎఫ్ఐఆర్ కట్టామండి, అతనికి ఆల్రెడీ కూడా మేము కౌన్సిలింగ్ ఇచ్చాం అని కూడా వారు చెప్పడం జరిగింది ఇన్స్పెక్టర్ గారు. ఇప్పుడు అలాంటి చేయని పక్షంలో మేము ఊరుకోమని కూడా వారికి తెలియజేశాం. మళ్ళీ కూడా అలాంటివి నిర్వహించకుండా అలాంటిది ఏదైనా ఉంటే అతను కానీ అతని తాలూకా మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా ఈ చిలకలూరుపేట పట్టణంలో జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటామని తెలియ తెలియజేశారు సిఐ గారు నాకు. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, వైసీపీ వాళ్ళకి భారతీయ జనతా పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ తెలుగుదేశం నాయకులు.
ఇప్పుడు ఇప్పటి వరకు చిలకలూరుపేట జరిగిన చిన్న ఘటనపై ఇది వైసీపీ అతను అధికార ప్రతినిధి చిన్న కౌంటర్ చేశాడు. నేను చెప్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. అనేక వందల వేల మంది పార్టీలో చేరుతుంటారు, కండువాలు వేసుకుంటారు, ఒకడు బాగా పనిచేస్తారు, ఒకడు వెళ్ళిపోతుంటాడు. ప్రతి ఒక్కరిని సెల్లి పరీక్షలు చేసి, టవల్ వేసుకున్న వాళ్ళ సెల్లి పరీక్షలు చేసి కాపలా కాసే పరిస్థితి ఏ పార్టీకి ఉండదు. దానిలో భాగంగా అతను ఏదో వచ్చాడు, టవల్ వేసుకున్నంత మాత్రాన దానికి ఏదో బీజేపీని సనాతన ధర్మాన్ని విమర్శించేటటువంటి కనీస బాధ్యత, నైతిక బాధ్యత నీకు ఎప్పటికీ లేదు, మీ పార్టీకి లేదు. పైపై మీరు మీరు కౌంటరు, దానికి మళ్ళీ సోషల్ మీడియాలో పోస్టు అవసరమా అండి? దీనికి సంబంధించి చెప్తా చెప్తా ఉన్నాం. మేము ఏ వ్యక్తిని ఉపేక్షించాం. మా జిల్లా అధ్యక్షుడు సుధాకర్ బాబు గారు దీని మీద ఖండి.